హాయ్ అండి, నమస్తే. వీటిని చుంటకాయలు అంటారు. అడవి వంకాయ అనమాట. మొక్క చూస్తే సేమ్ వంకాయలాగా ఉంటుంది ఆకు. చూడండి, మన పొలంలో బాగా వచ్చినాయి. నేను ఎక్కడో తీసుకొచ్చి వేసాను, తోటలాగా వచ్చేసినాయి. ఒక పావు కిలో కూర వండుకుంటే ఈ కాయలతో వంద కాల్షియం ట్యాబ్లెట్స్తో సమానం అంట. నాగరత్నం నాయుడు అని షాద్నగర్ దగ్గర ఒక పదిహేడు ఎకరాలు చేస్తున్నారు పెర్మాకల్చర్. ఆయన దగ్గర ఉన్నాయి ఈ మొక్కలు. ఆయన చెప్తారనమాట ఒక వీడియోలో. మంచి సైంటిస్టు, థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారండి. పదిహేడు ఎకరాలు కొండ ప్రాంతాల్లో మన షాద్నగర్ అవుట్స్కర్ట్స్లో నాగరత్నం నాయుడు. ఆయనకి కరోనా వచ్చినప్పుడు కొంతమంది వెళ్తే ఇది చెప్పి వండి పెట్టేవారంట. చాలా బాగా అనిపించింది వాళ్ళకి, రిలీఫ్ అనిపించడం అట్లా అంతా. సో చింతకాయ అంటారు, అడవి వంకాయ చిన్నగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. రెసిపీస్ యూట్యూబ్లో ఉంటాయండి. నార్త్ ఇండియన్స్ ఎక్కువ వండుకుంటారు వీటిని. Hundred vitamin C vitamin tablets సమానం అంట ఒక పావు కిలో కర్రీ. అది మన దాని పక్కనే ఆముదం ఉంది చూసారా. పెస్ట్ కంట్రోల్ కోసం వేసానండి, బాగానే పెస్ట్ తింటుంది, కానీ అయినా సరే మామూలు మొక్కలు వదలట్లేదు. కషాయాల వరకు వెళ్ళలేదు ఇంకా. ఇగో పొలం ఇలా సిద్ధం చేస్తున్నాము, మల్చింగ్ సీట్ వేస్తున్నాము. అక్కడ అసలు కంట్రోల్ చేయలేకపోతున్నాం కలుపుని. ఇప్పటికి ఇది త్రీ టైమ్ చేయడం అనమాట, మూడోసారి కలుపు తీయించాను.